ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
మాజీ ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్యకు ఘనంగా నివాళులర్పించిన దళిత ప్రజా సంఘాల నాయకులు. వివరాల్లోకి వెళ్తే బుధవారం దర్శి నగర పంచాయతీ ఎంపీపీ చాంబర్లో రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ దామోదర్ సంజీవయ్య నలభై ఎనిమిదవ వర్ధంతి సభ గన్నిపూడి ప్రేమ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దర్శి ఎంపీపీ శ్రీమతి గోళ్లపాటి సుధారాణి అచ్చయ్య, ఎంఈఓ టూ శ్రీమతి రమాదేవిలు మాట్లాడుతూ కర్నూలు జిల్లా కురుగ్రామంలో దామోదర్ సంజీవయ్య జన్మించి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తొలి దళిత ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం రెండు ఎకరాల ప్రభుత్వ భూములను పంచిన ఏకైక మహనీయుడు దామోదర్ సంజీవయ్య అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు, నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు రాచపూడి కరుణానిధి, ఎంఆర్పీఎస్ దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జి గూడూరు యోగేశ్వరరావు, మాదిగ మహానాడు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి దంతులూరి కోటేష్, జనరాజుపల్లి యేసోపు, డిపిఆర్ఎఫ్ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి తప్పెట డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి గురించి నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవటం ఎంతో మేలుకరం. అదేవిధంగా సంవత్సరం సంవత్సరం ఇలాగనే జరుపుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆ వచ్చినటువంటి వారికి ఎంత వివరణిస్తుంటే, తల్లి చదువుకున్నాడు కానీ ఏమీ లేదయ్యా, కానీ ప్రజల కోసమే జీవిస్తున్నాడు. ఇల్లేదమ్మా అయింది, ఇదేనయ్యా ఇల్లు. ఎంత సత్యవంతుడండి. ఒక్కసారి మనం గుర్తెరగాలండి ఎప్పుడు కూడా. మరి అలాగా దూతలు తీసుకొని వెళ్ళినాక నెహ్రూ గారు చెప్తారు, ఓ నిరుపమాన వ్యక్తి, సత్యవంతుడు, అక్కడికి వెళితే ఆ ప్రజలను విచారిస్తుంటే ఆయన జీవితం చాలా గొప్పది అని చెప్పినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా చేస్తారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మన గోవింద ప్రసాద్ చెప్పాడు, కరెక్ట్ అది. అసలు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్, భూ పంపిణీ విధానాన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినటువంటి ఏకైక ముఖ్యమంత్రి. అలాగే తాడిత పీడిత ప్రజల కోసం చదువంటే భోజనం లేక, వీధంటే తెలియక, కూర్చొని దానికి స్థలం లేకపోతే మెయింటెనెన్స్ హాస్టల్స్, ఉదాహరణ దర్శిలో కారు మంచాయలు గారి ఇంట్లో నడిచేది నడిచి అది బ్లాక్ ద్వారా నడిపేవాళ్ళు, జిల్లా పరిషత్ చైర్మన్ ద్వారా ఉండేది. అది ముప్పై ఐదు ముప్పై నాలుగు మంది పన్నెండు ఇరవై కులాలకి రెండు సీట్లు, ఒక సీటు, మూడు సీట్లు వస్తాయి. దానిలో నడిపిన ఏకైక మార్గము విద్యా వ్యాప్తికి కంకణం కట్టుకొని ఆ మేనేజ్మెంట్ హాస్టల్స్ నడిపినటువంటి చట్టాన్ని ఆయన అమలు చేయటం జరిగింది. మరి ఇలాంటి విధానాలను చూసుకుంటూ పోతే దామోదర సంజీవయ్య ఏం సంపాదించాడు మనందరికి ఇక్కడ తెలుసు, ప్రపంచానికి అంతా తెలుసు. ఆయన పేరే ఖ్యాతి. కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయన జాతీయ కాంగ్రెస్, భారతీయ జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆయన ఉపన్యాసం కోసం, ఆయన మాటల కోసం చిన్న చిన్న మాటలు మాట్లాడతాడు. వేలాది మంది వెళ్ళి గ్రహింపుతో వినేవారట. అంత చాకచక్యమైన సంభాషికుడు, సుభాషితుడు, మంచి మనిషి, మనసెరిగిన మనిషి. ఆయన్ని ఇప్పుడు చదివే విద్యార్థి లోకాన్ని చుక్కానిగా చూపాలి. అది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం కానీ. బహుదూర బాటసారి అంటారు కొందరు, అలాంటి బాటసారి ఆయన, జ్ఞానవంతుడు ఆయన. మమేకమైనటువంటి అధీకృతమైనటువంటి విద్యా వ్యాప్తి కంకణంతో పనిచేయాలి తాడిత పీడిత దళితులకి అని కృషివలుడు. అలాంటి వ్యక్తి.
సుధారాణి అచ్చయ్య గారికి, అదేవిధంగా నా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు ఎంఈఓ మేడం రమాదేవి మేడం గారికి, నా తోటి ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ముందుగా జైభీములు తెలియజేస్తా ఉన్నాం. దామోదర సంజీవయ్య గారు అందరూ చెప్పారు, కర్నూలు జిల్లాలో ఉన్న మూడు రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా చేసి ఆయన దేశంలోనే అత్యంతగా పేదరికాన్ని అనుభవించి ఆయన జీవిత చరిత్రను కూడా ఈరోజు మీ అందరి సమీక్షలో మేము డిమాండ్ పెడతా ఉన్నాం. ఆయన జీవిత చరిత్ర పాఠ్య పుస్తకాలను ముద్రించాలని చెప్పేసి ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మీ అందరూ ఆమోదం తెలియజేస్తూ కోరుతా ఉన్నాం. అదేవిధంగా దామోదర సంజీవయ్య గారు నిరుపేద కుటుంబంలో పుట్టి అటువంటి మహనీయుని ఈరోజు మర్చిపోవటం మేము చాలామంది బాధాకరమైన విషయం. ప్రభుత్వ పరంగా కూడా దామోదర సంజీవయ్య గారి యొక్క వర్ధంతులు జయంతులు జరపాలని చెప్పేసి ప్రత్యేక ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మీరు పేరు పేరు నమస్కారం తెలుపుతూ కార్యక్రమం ముగిస్తా ఉన్నాం. Thank you madam.